Gmail account అనేది మర్చిపోతూ ఉంటాం. సో మీరు ఆ జీమెయిల్ ఐడిని మర్చిపోయినప్పుడు ఓటీపీ ద్వారా మీ మెయిల్ ఐడిని అయితే రికవరీ చేసుకోవచ్చు. సో అది ఎలా రికవరీ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు అయితే గూగుల్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు గూగుల్ ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. పైన రైట్ సైడ్ మీకు జీమెయిల్ ప్రొఫైల్ అయితే కనిపిస్తుంది కదా, దానిని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మేనేజ్ your Google account అని ఉంది కదా, దానిని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ మీరు పర్సనల్ ఇన్ఫో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే కిందకి స్క్రోల్ చేస్తే కాంటాక్ట్ ఇన్ఫో అని ఉంటుంది కదా, దాని దగ్గర మీ మెయిల్ ఐడి ఉంటుంది. దాని దగ్గర రైట్ సైడ్ మార్క్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అయితే ఇలా చూపిస్తుంది. అందులో మీరు యాడ్ రికవరీ ఈమెయిల్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ your recovery email అని ఉంది కదా, దాని కింద బాక్స్లో మీరు మీ దగ్గర ఇంకొక మెయిల్ ఐడి ఏదైతే ఉందో దానిని ఎంటర్ చేయండి. నేనైతే నా మెయిల్ ఐడిని ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేశాక వెరిఫై పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు ఏ మెయిల్ ఐడి అయితే ఎంటర్ చేశారో ఆ మెయిల్ ఐడికి ఓటీపీ అయితే వెళ్తుంది వెరిఫికేషన్ కోసం. సో ఆ కోడ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చూసారుగా ఈమెయిల్ వెరిఫికేషన్ కోడ్ అని వచ్చింది. దానిని ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక కింద మీకు ఓటీపీ అయితే వస్తుంది. సో ఓటీపీ అయితే వచ్చింది కదా, వచ్చిన ఓటీపీని ఆ బాక్స్లో అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక వెరిఫై పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే కింద మీకు ఇలా అయితే వస్తుంది, రికవరీ ఈమెయిల్ వెరిఫైడ్ అని. మళ్ళీ మీరు మీ పర్సనల్ ఇన్ఫో ఓపెన్ చేసి కింద కాంటాక్ట్ ఇన్ఫో దగ్గర మీరు రికవరీ కోసం ఏ మెయిల్ ఐడి అయితే యాడ్ చేశారో అది ఎక్కడ చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా రికవరీ మెయిల్ ఐడిని ఎలా యాడ్ చేసుకోవాలి అనేది. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Please do subscribe my channel.
చూస్తున్నా, కొట్టు.